హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు నేను మొలకలు చూపిస్తా. ఈ విధంగా మొలకలు చేసుకొని తినండి, చాలా బాగా ఉంటాయి. మార్నింగు టిఫిన్ తినే బదులు కూడా ఒక గుప్పెడాన్ని మొలకలు కొన్ని కూరగాయలు కట్ చేసి వేసుకొని తింటే టిఫిన్ తిన్నట్టుగా హెల్తీగా కూడా మంచిగా ఉంటాయి, ఆకలి కూడా దబ్బున కాదు. టిఫిన్కి బదులుగా అప్పుడప్పుడు ఇలా మొలకలు తినండి, అవి కూడా చాలా మంచిది. నేనైతే ఇక్కడ పెసర్లు, రాగులు, సద్దలు మూడు కలిపి కడిగి ఒక మూట కట్టిన, వైట్ క్లాత్ తీసుకొని కాటన్ది, దాంట్లో శనగలు పల్లీలు కలిపి ఇంకొక దాంట్లో పెట్టిన. ఎందుకంటే పల్లీలు శనగలు జల్దీ మొలక రావు, దానివల్ల బంక్ వస్తుంది. పెసర్లకేమో జల్దీన మొలకలు వస్తాయి. అందుకని నేను వేరు వేరుగా మొలకలు కట్టిన. ఇలా ఈ మొలకలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకరోజు ఎనిమిది గంట నైట్ మొత్తం నానేసుకొని పొద్దున్నే మొలకలు కట్టి మళ్ళీ తెల్లారి పొద్దుగాల తీసేస్తే ఒక రోజు ఒక పూట అయిపోయినాక పన్నెండు గంటలు పదమూడు గంటల తర్వాత తీస్తే ఈ విధంగా నాకైతే మొలకలు వచ్చినాయి. దీంట్లో క్యారెట్, కీర దోసకాయ, కొంచెం అంతా కావాలనుకుంటే ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. కొంతమందికి నచ్చదు, స్మెల్ వస్తుంది నూరని అని. కొంచెం నిమ్మ చెక్క పిండుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. టిఫిన్కి బదులుగా అప్పుడప్పుడు ఇలా తినడం వల్ల కూడా షుగర్ అనేది తగ్గుతుంది. ఇవి ఏం గ్యాస్ ఫామ్ కూడా కాదు, చాలా మంచిది. పచ్చి తిన్నట్టు కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటాయో. నచ్చితే షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
లేవు.
బాయ్.